కడప నగరంలో తొలి మసీదు మస్జిద్ ఆజం. కడప నగరంలో బుగ్గవంక గుర్రాలగడ్డ సమీపంలో ఈ మసీదును నిర్మించారు. ఈ మసీదు హిజ్రీ 1094 సంవత్సరంలో క్రీస్తు శకము 1682లో నిర్మించబడింది. ఈ మసీదునే ఖిల్లా మసీదు కూడా అంటారు. క్రీస్తు శకము 1565లో తల్లికోట యుద్ధం తర్వాత గోల్కొండ నవాబులు తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి మన ప్రాంతంలో కూడా సైనిక స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. సైనికుల ప్రార్థనా అవసరాల కోసం ఈ మస్జిదును నిర్మించారు. ఈ మస్జిదునే ఖిల్లా మసీద్ అని కూడా పిలుస్తారు. కడపలో తొలి మసీదు మస్జిదే ఆజం.